Welcome to A9 TV. టీడీపీ నాయకుల నుండి తనకు ప్రాణహాని ఉందని ప్రకాశం జిల్లా ఒంగోలు నగరానికి చెందిన ఓ వ్యాపారస్తుడు A9 news TV ముందు వాపోయాడు. ఒంగోలు కర్నూలు రోడ్లోని అద్దంకి బస్టాండ్ సమీపంలో నీరుగట్టు సురేష్ అనే వ్యాపారస్తుడు మొగలి పువ్వు ప్రసాదరావు దగ్గర 2017లో షాపు అద్దెకు తీసుకుని వ్యాపారం నిర్వహించడం జరుగుతోంది. అయితే 2022లో ఈ షాపులో అగ్ని ప్రమాదం జరగడంతో ఈ షాపు నిర్వహించే విషయంలో వీరిద్దరి మధ్యలో వివాదం చోటు చేసుకుంది. అయితే ఈ క్రమంలో నీరుకట్టు సురేష్ కోర్టు నుండి జంక్షన్ ఆర్డర్ తెచ్చుకుని ఈ షాపును తన ఆధీనంలో ఉంచుకున్నాడు. అయితే ఒంగోలు నగరంలోని టీడీపీ నాయకులు అంబటి ప్రసాదరావు, మేడికొండ మోహన్ రావులు తమ అనుచరులు ఈ షాపు తాళాలు పగలగొట్టి కొత్త తాళాలు వేసేందుకు ప్రయత్నం చేస్తుండగా దీనిని అడ్డుకున్న నీరుకట్టు సురేష్ పైన నానా దుర్భషలాడుతూ దూషించడం జరిగింది. దీంతో సురేష్ ఒంగోలు 1వ పట్టణ పోలీసులకు సురేష్ ఫిర్యాదు చేయడం జరిగింది. తమకు ప్రాణహాని ఉందని పోలీసులను ఆశ్రయించారు.
ముందు మీరు దీన్ని హల్చల్ చేసేయండి.
గుర్తుపట్టి ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది ఏదో మొత్తం మీద జరుగుతుంది. అట్లా మనం ఎంత ముందుకి మీడియా
దీనికి కూడా ఇవ్వాలిగా, దాంతో పాటు ఇది కూడా ఇచ్చేస్తే వాళ్ళకి తేడా.
ఆడే ఉన్నాడు, ఆడే ఉన్నాడు.
వస్తున్నారు కదా వాళ్ళు.
టౌన్లో వాతావరణం తీసుకురావాలి, ఈ వాతావరణం మాట్లాడుతుంది.
షాప్ పాడారు.
మీరు ఎక్సైజ్ వాళ్ళు ఇచ్చారా?
కట్టిస్తారు వరకు కట్టేస్తే
కోర్టుదేమి మనం ఏడైనా పెట్టుకోవచ్చు, పాడేదానికి వస్తే ఏడైనా.
అది కూడా ఉందిగా నా కాడ, వాడు వీళ్ళు కట్టిస్తాడు. నా మీద ఉందని వాడే చెప్తున్నాడు.
సామాన్ ఇచ్చారా?
సామాన్లు ఏమున్నాయి ఆడ అసలు ఎత్తడానికి ఏం లేవు.
అని మీరు చెప్తే అట్టాగా నా సామాన్ తలుపేసుకుంటే నాకు తెలుసు కదా.
ఏ
నీ చెప్పే తాళాలు నీది, షాప్ నీది, కోర్టు నీ
వీడియో ఉంది, అన్ని ఏమన్నా ఉంటుందా? ఏముండదు కదా.
నాది ఉంది.
వచ్చిన తర్వాత ఇది కౌలు కొడుతున్నారు.
బాగా వచ్చారు, బాగా కొడుతున్నారు.
దానికి మీడియాకి కానీ అవసరమైతే
అన్ని మీడియాకి ఇవ్వను. నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నాను.
ఎమ్మెల్యే గారికి చెప్పు, ఈ మనుషులు వచ్చేసి దౌర్జన్యం చేస్తున్నారని.
సురేష్ అన్న, పలానోళ్ళు పలానోళ్ళు వచ్చి ఆ ఓనర్ రాకుండా ఇట్లా చేస్తున్నారు దుర్మార్గంగా.
ఓన్లీ నేనే
స్వామి కొంచెం వెనక్కి జరుగు.
అదంతా అగ్రిమెంట్ మీరు చెప్పాల్సిన పని లేదండి. కోర్టులో ఉంది, కోర్టులో ఉందండి. ఎందుకంటే మీకెందుకండి? నాకు ఓనర్ మధ్య జరిగింది ఇది. నాకు కాబట్టి తీసాను, ఏమంటే నాకు కాబట్టి తీసాను, నాకు ఎందుకు మాట్లాడతారు మీరు?
పోనీయా లేదా లేదా సామాను పోనీయా లేదా సామాను
ఉంటే నీ వీడియోలు ఉంటే ఆ వీడియో ఉంటుంది.
పోయి
అదే కంప్లైంట్ ఇవ్వాలా? పోనీ అని తిక్క తిక్కలుగా ఉంటుందండి.
అదే పాల్గొట్టేటప్పుడు వాళ్ళు తీశారు.
మీ ట్రాక్టర్ ఇదిగో ఆ ట్రాక్టర్ ఓనరు ఆ ట్రాక్టర్ అని కూడా పికప్ చేయండి. దాంట్లో సామాన్ దింకొని పోయారు. అది రాసి కంప్లైంట్ రాసి మీ లాయర్ పిలిచి రాసి చేసి సరిపోద్ది.
పేరు నా తీరంతా
ఇప్పుడు ఆ పెట్టుబడి పెట్టి దీని మీద చాలా చేసి ఉన్నాడు, చాలా ఉండి దానికి లిస్టేషన్ ఊరి నువ్వు పెట్టినా నీకు
సి రాడు, సి వాళ్ళని తెమ్మన్నాడు.
రికార్డింగ్ ఆయన
గంట నుంచి గంట బాబు తింటారా? వాడికి తెలుసు కదా. నేను అరవట్లా, నా తీరే అంతా,
ఆయన మాట అంటే నాకు మాట్లాడతాడు, వస్తువు గలవాడు అటు మాట్లాడకుండా ఎందుకు ఉంటాడు?
నా తీరే అంతా.
దానివల్ల.
నేను నీరుగట్టు సురేష్ని 2017 నుంచి కర్నూలు రోడ్లోని కేబీ ఎదురుగా వైష్ణవి వెన్నెల బార్ అండ్ రెస్టారెంట్ నడుపుతున్నాను. మొగిలిపు ప్రసాదరావు అనే ఓనర్ దగ్గర నేను లీజుకు తీసుకొని బిల్డింగు వ్యాపారం నడుపుకుంటున్నాను. 2020లో నాకు లైసెన్స్ రద్దయిన కారణంగా మళ్ళీ నేను వేరే వ్యాపారం నడుపుకుంటున్నాను. మా ఇద్దరు చిన్నపాటి మనస్పర్ధల వల్ల వివాదం కోర్టుకు వెళ్ళినది. కోర్టులో నాకు 2021లో ఇంజంక్షన్ తెచ్చుకొని ఉన్నాను. ఆ ఇంజంక్షన్ తెచ్చుకొని షాపు నా కిందే నడుపుతున్నాను. ఆ బాడిగ కోర్టులో కడుతున్నాను. ఈ విధంగా అది మనసులో పెట్టుకొని మొగులు ప్రసాదరావు 21లో షార్ట్ సర్క్యూట్ చేయించి తగలబెట్టే ప్రయత్నం చేశాడు. అది నేను తెలుసుకొని అది కూడా 1 టౌన్ పిఎస్లో కంప్లైంట్ రైజ్ చేసినాను, కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినారు. ఈ విధంగా నాపై ఎప్పటికప్పుడు దౌర్జన్యం చేస్తున్నారు. ఈరోజు 14/12/2024 నేను అటు వెళ్తుండగా సుమారు 10:30 11 గంటల సమయంలో నా షాపు తాళాలు పగలగొడుతుండడం చూసి నేను దగ్గరికి వెళ్ళి చూడగా ఈ మొగిలిపు ప్రసాదరావు, అతను యొక్క వ్యక్తులు మేడికొండ మోహనరావు, అంబటి ప్రసాదు వగైరాలు కలిసి నాపై దౌర్జన్యానికి వచ్చినారు. ఇది ఏందని అడిగినా నాపై దౌర్జన్యం చేసినారు. వీళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది. ఈ విధముగా నా షట్టర్ తాళాలు పగలగొట్టి దౌర్జన్యంగా నా షాపులోకి ప్రవేశించి నా సామాన్లు ట్రాక్టర్ ద్వారా తీసుకెళ్తున్నారు.
ఆగు.
డ్రిల్ వేయడానికి డ్రిల్ మిషన్ వగైరా కార్మికుల్ని ట్రాక్టర్ని బయట పెట్టినారు. ఇదేందని నేను ప్రశ్నించగా నాపై దౌర్జన్యానికి దిగినారు. నాకు వీళ్ళ వల్ల ప్రాణహాని ఉంది. నేను ఎంతో తెలుసుకొని 1 టౌన్ పిఎస్లో కంప్లైంట్ రేజ్ చేయడానికి వచ్చినాను.
ఓకే,
Neerukattu Haripriya, wife of Neerukattu Suresh అండి. ఈ మధ్య వాళ్ళు 21లో చాలాసార్లు షార్ట్ సర్క్యూట్ చేయటం, దొంగతనం చేయటం అన్నీ చేశారు షాప్లో. అయినా కూడా మేము దాన్ని సమర్థవంతంగానే ఎదుర్కొన్నాము. పోలీస్ స్టేషన్లో కేసు
దగ్గర పెట్టు, దగ్గర.
పెట్టాము. అయినా కూడా మళ్ళీ అట్లాంటి దుశ్చర్యకే పాల్పడ్డారు. మాకు ఆల్రెడీ ఇంజంక్షన్ ఉందండి. ఇంజంక్షన్ ఉన్నా కూడా మళ్ళీ పదే పదే ఇది చేస్తున్నారు. ఎవరో అంబటి ప్రసాదరావు అనే అతను 50వ డివిజన్కి కార్పొరేటర్ అంటండి.
కార్పొరేటర్.
ఆయన కూడా ఇందులో పాల్గొని మాకు పొలిటికల్ పవర్ ఉంది, మీరేం చేస్తారో చూస్తాము అని చెప్పి చాలా దుర్భాషలాడాడు. అతను మరి ఎలా ఎదుర్కోవాలి ఏంటి అనేది, అంటే పొలిటికల్ పవర్ ఉంటే ఏ పనైనా చేయొచ్చా అండి? ఇంజంక్షన్ ఉన్నా ఏమన్నా ఉన్నా ఏ పనైనా చేయొచ్చా? పొలిటికల్ పవర్ ఉంటే ఎవరి మీదకైనా ఎవరి ఆస్తుల్లోకైనా ఎట్లయినా దౌర్జన్యంగా వెళ్ళొచ్చా? మేము ఏం పీకుతారో పీకండి అంటున్నారు. పీకటం ఆ మాటలన్నీ ఏంటండి? వేరే వాళ్ళ ఆస్తుల్లో చొరబడటం, వేరే వాళ్ళ షాపులో చొరబడటం గతంలో జరిగింది కదా. అయినప్పటికీ మళ్ళీ మీరు అదే తప్పు చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? మా పొలిటికల్ పవర్ ఉంది, ఏం చేస్తారో చేసుకోండి అంటే పొలిటికల్ పవర్ ఒక్కటి ఏమైనా చేస్తుందా అండి? ఎంత పనైనా చేస్తుందా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎంతవరకు న్యాయము?
పైవారి దృష్టికి తీసుకెళ్తాం,
కరెక్ట్గా చెప్పండి. ఇది
కంక్లూజన్
పైవారి దృష్టికి తీసుకెళ్తాం, పైవారి దృష్టికి తీసుకెళ్తాం.
కంక్లూజన్.
ఇది పైవారి దృష్టికి తీసుకెళ్తామండి. మేము పైవారి దృష్టికి తీసుకెళ్తాం. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి పెడుతున్నాము.
వర్ధన్,
ఇది ఇంతటి దుశ్చర్య రాజకీయ నాయకులు చేస్తున్నారు అంటున్నారు.
వర్ధన్.
రాజకీయ నాయకులా లేదంటే రాజకీయ ప్రత్యర్థులా, రాజకీయ కార్మికులా, ఎవరు చేస్తున్నారండి ఇవన్నీ?
మహిళలను కూడా చూడకుండా దుర్భాష ఆడారు.
ఆడ మగ అని కూడా వాళ్ళకి లేదా అండి? ఎట్లా ఇంజంక్షన్ ఉన్న ఒక సైట్లోకి ఎట్లా ఎంటర్ అవుతారండి వీళ్ళు?
ఓకే,
మహిళలను చూడకుండా దుర్భాష ఆడారు.
మన ఏది పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? రాజకీయ వ్యవస్థ ఎక్కడ నిద్రపోతుంది? అంటే రాజకీయంగా పోలీస్ పరంగా ఏమైనా చేయొచ్చు, డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చు అని అంటున్నారా? ఏ రకంగా అయినా మనం చేసుకోవచ్చు అంటారా? ఆ రకంగా చేసుకోవచ్చు అంటే మమ్మల్ని కూడా ఏమైనా చేయమంటారా?
వాళ్ళ మీద చర్య,
అది మీరే చెప్పండి. ఎట్లయినా చేయొచ్చు అంటారా?
వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాం,
ఇంకా వాళ్ళ మీద చర్యలు తీసుకోగలరా, తీసుకుంటారా లేదా అనేది పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసు పెడుతున్నామండి. మరి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు రైజ్ అవుతాయి అనేది ఇంకా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానండి.
చూద్దాం.
ఇంకా వాళ్ళు ఎట్లా చేయాలి ఏంటనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను.